ప్రపంచమంతా ఎక్కడో పాలస్తీనాలో ఏదో జరుగుతుంటే ఆల్ ఐస్ ఆన్ రాఫా అని స్టేటస్లు పెట్టి ప్రపంచమంతా ట్రెండ్ చేశారు కదండి. సెలబ్రిటీల దగ్గర నుంచి సామాన్యుల దాకా అందరూ గొంతెత్తారు. కానీ అండి, మన ఇంటి పక్కనే ఉన్న బంగ్లాదేశ్లో మన హిందూ సోదరుల రక్తం ఏరులై పారుతుంటే ఈ ప్రపంచం ఎందుకు గుడ్డిదైపోయింది? మన ఆడబిడ్డల మీద అరచకాలు జరుగుతుంటే ఈ మానవతావాదులు ఎటుపోయారు? అందుకే ఈరోజు మనం గట్టిగా మన గొంతు వినిపించాలి. All eyes on Hindus in Bangladesh. ఇది కేవలం ఒక హ్యాష్ ట్యాగ్ కాదండి, ఇది ఒక అర్ధనాదం. మన రక్తం కోసం, మన ధర్మం కోసం మనం తెలుసుకోవాల్సిన చేదు నిజం. ముందుగా అండి, మనం దీపుదాస్ అనే వ్యక్తి గురించి మాట్లాడుకోవాలండి. ఎవరి దీపుదాసు? ఏదో ఒక పెద్ద పదవిలో ఉన్నవాడా, లేక కోట్లు సంపాదించాడా? కాదండి, మనలాంటి ఒక సామాన్య హిందూ, తన పని తను చేసుకునే ఒక పేదవాడు. వాడు చేసిన తప్పేంటి? దేవదూషణ చేశాడని ఎవడో ఒక అబద్ధం పుకారు పుట్టించాడు. చూడండి, బంగ్లాదేశ్లో హిందువుని చంపాలన్నా వాడి ఆస్తిని లాక్కోవాలన్నా వాళ్ళు వాడే అత్యంత నీచమైన పదునైన అస్త్రం ఈ దైవ దూషణ చట్టం. దీపుదాస్ని నడురోడ్డు మీదకు లాగి వేల మంది రాక్షసుల మధ్యలో కొట్టి కొట్టి చంపారు. వాడిని ఏం చేయలేదని ప్రాధేయపడినా కూడా ఆ మత్తిపిచ్చి వాళ్ళకి వినిపించలేదు. చంపేయడమే కాకుండా వాడి శవాన్ని ఒక చోట కట్టేసి తగలబెట్టి ఆ వికృత చేష్టాలను వీడియోలో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ఈ వీడియోలు చూస్తుంటే మనిషికి మనిషికి మధ్య ఇంత పశువాంఛ ఉంటుందా అనిపిస్తుంది. ఇది కేవలం ఒక హత్య కాదండి, ఇది అక్కడ మిగిలి ఉన్న కోట్లాది మంది హిందువులకు ఇస్తున్న వార్నింగ్. చూడండి, మీరు మా దేశంలో ఉండాలంటే మాకు బానిసలుగా ఉండాలి, లేదంటే మీ గతి ఇదే అని వాళ్ళు మన మొహం మీద ఉమ్మేసినట్టుంది. అయితే జిహాద్ అనేది ఒక అగ్నిపర్వతం లాంటిదండి. అది బయటకు ప్రశాంతంగా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ లోపల మాత్రం ఎప్పుడు రగులుతూనే ఉంటుంది. ఎప్పుడైతే దానికి ఒక చిన్న అవకాశం దొరికిందో అప్పుడు ఆ లావా బయటకు వచ్చి ఎదురుగా ఉన్న హిందువులను మసి చేసేస్తుంది. బంగ్లాదేశ్లో ఇప్పుడు జరుగుతున్నది అచ్చం ఇదే. షేక్ హసీనా ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ అగ్నిపర్వతం మీద కొంచెం నీళ్లు జల్లారు, దాన్ని అణిచిపెట్టారు. కానీ ఎప్పుడైతే ఆమె దేశం విడిచి వెళ్ళిందో ఆ లావా ఇప్పుడు హిందువుల మీద పడుతోంది. హిందువులు తగలబడుతున్నాయి, ఇస్కాన్ ఆలయాల మీద దాడులు, సాధువుల మీద హింస, ఇవన్నీ చూస్తూ మనం ఇంకా శాంతి శాంతి అంటే అది మన చేతగానితనం అవుతుందండి. పాముకు పాలు పోస్తే అది కాటు వేయకుండా ఉంటుందండి? వాడి బుద్ధే కాటేయడం. కాబట్టి వాడికి పాలు పోయడం మానేసి కర్రతో కొట్టాల్సిన సమయం వచ్చేసింది. ఇక ఈ దేశాన్ని ఏలుతున్న మొహమ్మద్ యూనస్ గురించి చెప్పాలంటే ప్రపంచం ఇతని నోబెల్ శాంతి బహుమతి గ్రహీత అని పొగుడుతుందండి. కానీ ఇతను ఒక పక్క పొలిటికల్ జిహాదీ. జమాతే ఇస్లామీ అనే ఉగ్రవాద సంస్థ కనుసైగల్లోనే ఇతను నడుస్తున్నాడు. ప్రపంచం ముందు ఒకలా మాట్లాడతాడు, హిందువుల మీద దాడులు జరగట్లేదని అబద్ధాలు చెప్తాడు. కానీ లోపల మాత్రం హిందువులు నరమేధానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తాడండి. ఇది ఎలా ఉందంటే, మన ఊర్లో ఒక ఆయన తెల్ల చొక్కా పంచ వేసుకుని పెద్ద మనిషిలా తిరుగుతూ ఉంటాడు. లోపల మాత్రం ఊర్లో జరిగే దొంగతనాలు, హత్యలు చేసే గ్యాంగ్కి నాయకుడిగా ఉన్నట్టుంది ఇది. మొహమ్మద్ యూనస్ గారి పరిస్థితి అచ్చం అలాగే ఉంది. ఆ శాంతి బహుమతిని అడ్డం పెట్టుకుని ప్రపంచాన్నే మోసం చేస్తున్నాడు. ఇతను వచ్చాకే అండి బంగ్లాదేశ్ హిందువులకు నరకం కనిపిస్తుంది. ఇతను ముసుగు తొలగించాల్సిన సమయం కూడా వచ్చేసింది. ఒక శాంతి కామికుడి ముసుగులో ఉన్న రాక్షసుడు ఈ యూనస్. ఇప్పుడు బంగ్లాదేశ్లో పరిస్థితి ఎలా ఉందంటే, ఒకప్పుడు బెంగాలీ సంస్కృతి అని చెప్పుకునే వాళ్ళు ఇప్పుడు అరబ్బుల సంస్కృతిని నెత్తిన పెట్టుకుంటున్నారు. తమ భాషని, తమ మూలాన్నే మర్చిపోయి కేవలం మతం పేరుతో ఇండియా మీద ద్వేషాన్ని పెంచుకుంటున్నారు. దీనివల్ల అక్కడ వాళ్ళ సామాన్య హిందువుల పరిస్థితి దారుణంగా తయారైందండి. చదువుకున్న మేధావులను కూడా మతం పేరుతో వేధిస్తున్నారు. చూడండి, ఇది కేవలం మన హిందూ సోదరుల మీద జరిగిన దాడి మాత్రమే కాదండి, ఇది నేరుగా మన భారతదేశం యొక్క ఆత్మ గౌరవం మీద, మన సార్వభౌమాధికారం మీద జరిగిన దాడి. ఒక దేశానికి ఇంకో దేశంలో ఉండే రాయబార కార్యాలయం అంటే అది కేవలం ఒక బిల్డింగ్ కాదండి. అంతర్జాతీయ చట్టాల ప్రకారం ఆ బిల్డింగ్ ఏ దేశందైతే ఆ గడ్డ దానిదే అనమాట. అంటే ఢాకాలో ఉన్న, చిట్టగాంగ్లో ఉన్నా కూడా ఆ ఎంబసీ లోపల అడుగు పెట్టామంటే మనం మన భారత గడ్డ మీద ఉన్నట్టే లెక్క. అలాంటి మన పవిత్రమైన గడ్డ మీద, మన రాయబారుల మీద ఈ బంగ్లాదేశ్ జిహాదీలు దాడి చేశారండి. ఇది అక్షరాల భారత్ మాత మీద చేయి వేయడంతో సమానం. ఈ దాడులు ఎలా జరిగాయో గమనించండి. కేవలం ఒక చోట కాదండి, ఢాకాలోని మన మెయిన్ High Commission ఆఫీస్తో పాటు రాజ్షాహి, చిట్టాగ్యాంగు, సిల్హెట్టు, ఖుల్నా ఇలా ఐదు ప్రధాన నగరాల్లో ఉన్న మన కన్సులేట్ కార్యాలయాల మీద వీళ్ళు ఏకకాలంలో విరుచుకుపడ్డారు. ఇది ఏదో ఆవేశంగా ఒక పది మంది కలిసి చేసిన గొడవ కాదండి, ఇది పక్కగా స్కెచ్ వేసి చేసిన కుట్ర. మన అసిస్టెంట్ హై కమిషనర్ ఇంటి మీద కూడా వెళ్ళారంటే వీళ్ళకి ఎంత బరి తెగింపు ఉండాలండి. అంతర్జాతీయ వియన్నా కన్వెన్షన్స్ రూల్స్ ప్రకారం రాయబారులకు కూడా పూర్తి రక్షణ ఇవ్వాల్సిన బాధ్యత ఆ దేశానిదే. కానీ అక్కడ ప్రభుత్వం ఉందా లేక గూండాలు ఏలుతున్నారా? ఆ మొహమ్మద్ యూనస్ ఆ దాడులను ఆపకుండా కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. ఎందుకంటే వాడికి కావాల్సింది కూడా ఇదే కదా, ఇండియాని ఏదో ఒక రకంగా యుద్ధంలోకి లాగి దాని ద్వారా ఎన్నికలను వాయిదా వేయాలనేది వాడి స్కెచ్ అండి. చూడండి, మనం లోపల ప్రశాంతంగా ఉన్నాం కదా అని బంగ్లాదేశ్ వాడు తలుపులు బద్దలు కొడుతున్నాడు. ఇన్నాళ్ళు మనం అతిథి దేవోభవ అన్నాం, కానీ వాడు మన రాయబారులనే బయటకు రాకుండా బంధిస్తున్నాడు. ఇది కేవలం గొడవ కాదండి, ఇది ఇండియా పరువును బజార్ను పడేయాలని ఒక పెద్ద జిహాదీ ప్లాన్ అనమాట. ఇక మన కడుపు రగిలిపోయి ఇంకో ఘోర విషయం ఏంటో తెలుసా అండి? సముద్రపు తీరంలో చేపలు పట్టుకునే మన ఐదుగురు అమాయక మత్స్యకారులను బంగ్లాదేశ్ నేవీ అత్యంత కిరాతకంగా చంపేసిందండి. కాదండి, వాళ్ళు ఏమైనా టెర్రరిస్టులా లేక బోర్డర్ దాటి ఆయుధాలు పట్టుకుని వెళ్ళారా? కేవలం పొట్టికూటు కోసం సముద్రంలోకి వెళ్ళిన పేదవాళ్ళు వాళ్ళ బోట్ని వీళ్ళ నేవీ షిప్తో బలంగా ఢీకొట్టి ముంచేశారండి. అంతటితో ఆగారా అంటే లేదండి, ఒక మత్స్యకారుని పట్టుకుని బల్లంతో పొడిచి అత్యంత కిరాతకంగా చంపేసి ఆ శవాన్ని వేలాడదీశారు. ఇంతటి పశువాంఛ ఎక్కడి నుంచి వచ్చిందండి వీళ్ళకి? ఆ బంగ్లాదేశ్ నేవీ అసలు పవర్ ఎంతో తెలుసా? మన ఇండియన్ నేవీ తలుచుకుంటే ఒక ఇరవై నిమిషాల్లో వాళ్ళ మొత్తం నావికాదళాన్ని సముద్రం అడుగున పాతేయగలదు. కానీ మన వాళ్ళు శాంతిని కోరుకొని నియమాలు పాటిస్తుంటే వీళ్ళు మన వాళ్ళని బలి తీసుకుంటున్నారు. ఇది కేవలం హత్య కాదండి, ఇది ఇండియా పౌరుల మీద చేసిన ఒక యుద్ధ నేరం. దీనికి బంగ్లాదేశ్ భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందే అండి. వీళ్ళు ఎందుకు ఇంతలా తెగిస్తున్నారు? దానికి ఒక్కటే కారణం అండి, ఇండియాని ఎలాగైనా ఇప్పుడు యుద్ధంలోకి లాగి తీరాల్సిందే. యూనస్కి తెలుసు ఇప్పుడు కనుక ఎన్నికలు జరిగితే వాడు చిత్తుగా ఓడిపోతాడు. అందుకే యుద్ధం వస్తే దేశం సంక్షోభంలో ఉంది అని చెప్పి ఎన్నికలు ఆపేయచ్చు కదా. అందుకే హిందువులను చంపడం, మన ఎంబసీల మీద రాళ్ళు వేయడం, మన మత్స్యకారులను బలి తీసుకోవడం, ఇవన్నీ ఆ వ్యూహంలో భాగమే అండి. కానీ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే మనం ఇప్పుడున్నది నైన్టీన్ సెవెంటీలో కాదండి, ఇది రెండు వేల ఇరవై ఐదు మోదీ గారి ఇండియా. మనం ఊరికే ఉండం, దెబ్బ ఎప్పుడు కొట్టాలో ఎలా కొట్టాలో మనోళ్ళకి పక్కాగా తెలుసు. కొండతో పొట్టేలు ఢీకొంటే ఏమవుతుందో బంగ్లాదేశ్ ఇండియాతో పెట్టుకుంటే అదే అవుతుంది. వాడు మన సహనాన్ని పరీక్షిస్తున్నాడు, కానీ సహనం నశిస్తే వచ్చే విశ్వరూపం వాడు తట్టుకోలేడు. నైన్టీన్ సెవెంటీ వన్లో మనం బిచ్చం వేసిన దేశం అండి, ఈ రోజు మన ఇంటి మీదకి దాడికి వస్తుంది. దీన్నే ఉప్పు తిన్న విశ్వాసం లేకపోవడం అంటారు. పాకిస్తాన్ ప్రేమ వీళ్ళకి మళ్ళీ పుట్టుకొచ్చిందండి. మన పౌరులు రక్తం చిందించిన ప్రతి ఒక్కడిని ఇండియా వేటాడి తీరుతుంది. ప్రస్తుతం మన సరిహద్దుల దగ్గర పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. బీఎస్ఎఫ్కి ఇప్పటికీ కఠినమైన ఆదేశాలు అందాయి.
చొరబాటుదారులను ఎట్టి పరిస్థితుల్లోనూ లోపలికి రానివ్వకూడదు అని, అవసరమైతే కాల్పులు జరపాలని మన జవాన్లు సిద్ధంగా ఉన్నారు. బంగ్లాదేశ్ వైపు నుంచి ఏదైనా అటాక్ జరిగితే దానికి పది రెట్లు సమాధానం చెప్పడానికి మన ఆర్మీ అలర్ట్గా ఉందండి. అయితే అండి, ఈ ఐదుగురు మత్స్యకారులు ప్రాణాలు ఊరికే పోవు. ఈ రాయబార కార్యాలయం మీద పడిన ప్రతి రాయికి బంగ్లాదేశ్ సమాధానం చెప్పి తీరాల్సిందే. మన ఇండియా ఇప్పుడు ప్రోయాక్టివ్గా ఉండబోతుంది. అంటే వాడు కొట్టేదాకా ఆగడం కాదు, వాడు చెయ్యి ఎత్తక ముందే వాడు గూబు గుయ్యమనిపించడం. ఇది చాణక్య నీతి. ఈ రక్తం చిందించిన ప్రతి చుక్కకు లెక్క తేల్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయండి. చూడండి, బంగ్లాదేశ్ చేసిన అరాచకాలు, మన హిందువుల ఆవేదన, మన జాతీయ గౌరవం మీద జరిగిన దాడుల గురించి విన్నాం కదా. ఇప్పుడు అసలైన ప్రశ్న అండి, ఇండియా చేతులు కట్టుకొని కూర్చుంటుందా? మోడీ గారు వీటన్నిటిని చూస్తూ ఊరుకుంటారంటే అస్సలు కాదండి. చదరంగంలో ఆట మొదలైనప్పుడు ప్రత్యర్థి కొన్ని పావులను చంపవచ్చు, కానీ ఆట ముగిసేది మాత్రం చెక్మేట్తోనే కదా. ఇండియా ఇప్పుడు ఆ చెక్మేట్ దిశగా అడుగులు వేస్తుంది. వాళ్ళ శత్రువులకి మనం కాస్త సాయం చేస్తే చాలు, బంగ్లాదేశ్ అనే దేశం తానంతట తానే ముక్కలైపోతుంది. బంగ్లాదేశ్ పక్కనే మయన్మార్ ఉందండి. అక్కడ ఉన్న తిరుగుబాటుదారులు అరకాన్ ఆర్మీ అంటారు కదా, ఇప్పటికే బంగ్లాదేశ్ సరిహద్దుల దాకా వచ్చేశారు. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే, ఈ తిరుగుబాటుదారు గ్రూపులు ఇండియాకు ఒక ఆఫర్ ఇచ్చాయంట. అయ్యా ఇండియా గారు, మీరు బోర్డర్ దాటి లోపలికి రావడానికి ఏమైనా అంతర్జాతీయ ఇబ్బందులు ఉంటే మాకు చెప్పండి, ఆ బంగ్లాదేశ్ పని మేము పట్టేస్తాం, మాకు కావాల్సింది ఆయుధాలు, తిండి, ఈ టెక్నికల్ సపోర్ట్ మీరు అందిస్తే చాలు. సో ఇలా అడుగుతున్నారు. ఇప్పుడు మయన్మార్లోని ఈ ఫోర్సెస్ బంగ్లాదేశ్ మీద అటాక్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి కూడా. మోదీ గారు గ్రీన్ సిగ్నల్ ఇస్తే చాలు, బంగ్లాదేశ్కి తూర్పు వైపు నుంచి నరకం కనిపిస్తుంది. మనం ఒక్క బుల్లెట్ కూడా వాడకుండా శత్రువుని ఖతం చేసే మాస్టర్ మైండ్ ప్లాన్ ఇది. మరో ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? శాంతి వాహిని. వీళ్ళు చిట్టగాంగ్ హిల్ ట్రాక్స్ లో ఉండే గిరిజన పోరాట యోధులు అనమాట. వీళ్ళు ఎప్పటి నుంచో బంగ్లాదేశ్ నుంచి విడిపోవాలని, మాకు స్వయం ప్రతిపత్తి కావాలని పోరాడుతున్నారు. వీళ్ళు ఏమంటున్నారంటే, మాకు భారత్ సపోర్ట్ ఇస్తే చిట్టగాంగ్ ప్రాంతాన్ని బంగ్లాదేశ్ నుంచి విడగొట్టి స్వతంత్ర దేశంగా ప్రకటిస్తామని రెడీగా ఉన్నారండి. చూడండి, చిట్టగాంగ్ అనేది బంగ్లాదేశ్కి ఒక గుండెకాయ లాంటిది. ఇక్కడ ఉన్న పోర్టు ఓడరేవు పోయిందంటే ఆ దేశం ఆర్థికంగా అడక్క తింటుంది అంతే. ఇప్పుడు చిట్టగాంగను కనుక మనం సపోర్ట్ చేస్తే బంగ్లాదేశ్ ఎకానమీ కుప్ప కూలిపోతుంది. యుద్ధం అంటే కేవలం తుపాకులే కాదండి, కడుపు మార్చడం కూడా ఒక యుద్ధమే. వాళ్ళ వ్యవసాయానికి, తాగే నీటికి గంగా, బ్రహ్మపుత్ర నదులే ఆధారం. మనం కనుక మన దగ్గర ఉన్న డ్యాములు గేట్లు మూసేస్తే బంగ్లాదేశ్ అక్షరాల ఒక ఎడారిగా అయిపోతుంది. వారంలో ఆ యూనస్ అనే మట్టి బుర్ర పరిగెత్తుకుంటూ ఢిల్లీ వచ్చి మన కాళ్ళు పట్టుకుంటాడు. అలాగే మన దగ్గర నుంచి వెళ్ళే ఉల్లిపాయలు, పప్పులు, బియ్యం ఇలా ప్రతిదీ ఇండియా నుంచే వెళ్తుంది. మనం ఒక్క నెల ఎగుమతులు ఆపేస్తే అక్కడ కిలో ఉల్లిపాయ ధర వెయ్యి రూపాయలు దాటుతుంది. అప్పుడు ఆకలి కేకల మధ్య ఆ జిహాదీ ప్రభుత్వం పేక మేడలా కూలిపోవడం ఖాయం. అన్నం పెట్టేవాడి చెయ్యినే కొరికితే ఆ చెయ్యి ముద్దను లాక్కోవడమే కాదు, అన్నం గిన్నెను కూడా దూరం చేస్తుంది. ఇప్పుడు ఇండియా ఇదే చేయబోతుందండి. వాళ్ళకి ఇండియా విలువ ఏంటో అర్థమయ్యే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. రాబోయే పదహైదు నుంచి ఇరవై రోజులు చాలా ముఖ్యమండి. అంటే డిసెంబర్ నెలాఖరు లేదా జనవరి కల్లా బంగ్లాదేశ్ మీద ఒక గట్టి యాక్షన్ ఉండబోతుంది. మన ప్రభుత్వం ఇప్పటికే అన్ని సిద్ధం చేసుకుని రెడీగా ఉంది. ఢాకాలో ఉన్న మన High Commission ఆఫీసర్లని, వాళ్ళ కుటుంబాలని ఒక పక్కా ప్లాన్ ప్రకారం సురక్షితంగా బయటకు తెచ్చిన మరుక్షణమే ఇక వేటాడడమే మిగిలింది. మోడీ గారి స్టైల్ మనకు తెలుసు కదండి, చెప్పి కొట్టడు, కొట్టాక చెప్తాడు. సర్జికల్ స్ట్రైక్ అప్పుడు కూడా మనకు ముందే తెలియదు, తెల్లారసరికి పని పూర్తి అయిపోయింది. ఇప్పుడు కూడా అలాగే ఉండబోతుంది. క్రికెట్లో లాస్ట్ ఓవర్లో ఇరవై రన్స్ కొట్టాలన్నప్పుడు బ్యాటర్ హెల్మెట్ సర్దుకొని బ్యాట్ని గట్టిగా పట్టుకొని బౌలర్ వైపు సీరియస్గా చూస్తుంటాడు కదా, ఇప్పుడు ఇండియా కూడా అలాగే రెడీగా ఉంది. మనం ఎవరిని రెచ్చగొట్టాం, కానీ మమ్మల్ని రెచ్చగొడితే మాత్రం విడిచిపెట్టాం. ఫైనల్గా అండి ఒక్క మాట అండి, బంగ్లాదేశ్ దేశం ఉండాలా వద్దా అనేది ఇప్పుడు ఆ జిహాదీల ప్రవర్తన మీద ఆధారపడి ఉంది. త్రిపుర రాజ్య ప్రద్యోత్ దేవ్ వర్మన్ గారు అన్నట్టు ఎనభై కిలోమీటర్లు ఇటు, ఇరవై ఐదు కిలోమీటర్లు అటు, సో కట్ చేస్తే బంగ్లాదేశ్ సగం ఖాళీ అయిపోతుంది. వాళ్ళు పాకిస్తాన్ కావాలనుకుంటున్నారు కదా, వాళ్ళకి పాకిస్తాన్ గద్దె పడుతుంది. ఆకలి చావులు, అంధకారం వాళ్ళకి గిఫ్ట్గా వస్తాయి. మనం మన దేశ భద్రత విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదు. బంగ్లాదేశ్లో ఉన్న మన హిందూ సోదరుల ప్రాణాలు కాపాడడం మన బాధ్యత. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ గర్వంగా జై హింద్ అని కామెంట్ చేయండి. మన ప్రభుత్వం వెనుక మనం నిలబడాలి. సోషల్ మీడియాలో వచ్చే వార్తలను గమనిస్తూ ఉండండి. మన కన్నీళ్లు వృధా అయిపో, మన పగ చల్లారదు, న్యాయం జరిగే తీరుతుంది. Thank you for watching. జై హింద్.